ఇందరాయ శుభాంగాయ మకరాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మణి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావశనామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసం కార్తీక బహుళ త్రయోదశి తత్కాల చతుర్దశి మంగళవారం నవంబర్ పద్దెనిమిదో తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభా సేవలో భాగస్వాములు కాగోరువారు దాని తగినప్పుడు సూచరించి సంప్రదాయ వస్తధారణంతో బ్రహ్మ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగ్గిన సూచరించి సంప్రదాయ వశ్రధారణంతో బ్రహ్మ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతారాధనలో భాగంగా నిజవేద పారాయణం పురుషత్పారాయణం దువ్యపముద సేవాకారం అంతరం దువు సేవ దువు సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమార్త్మ పరాపురాణం శ్రీభాష్యం భగవద్విషయం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగని వేదనం అయిన తర్వాత నిత్యోహం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాత్మార్గోష్ఠీ తీర్థనియోగం అయిన తర్వాత చుట్టుసన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జింద గెడ్డు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జింద నుంచి కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములుగా గోరువారు ఆయా సేవలకు దగ్గర ప్రశ్న నుంచి సంతదాయంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటలకు రాజభోగి వేదన మహాన్ వేదన ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుగుదల చేయడం జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సరట దర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరాము ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుగుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం ప్రసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దాన్ని తగిన ప్రశ్వులు చెల్లించి సంప్రదాయ వష్టధారణతో రెండు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు వారు దాన్ని తగిన ప్రశ్వులు చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో రెండు సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటం దానితో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది